గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. 2026 నూతన ఆంగ్ల సంవత్సరంలో 12 రాసుల వారికి వార్షిక ఫలితాలు ఎలా ఉంటాయి? 2026 జనవరి 1వ తారీఖు నుండి 2026 డిసెంబర్ నెల 31 వరకు గల ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో ద్వాదశ రాసుల వారి యొక్క వార్షిక ఫలితాలు అనగా సంవత్సర ఫలితాలు 12 మాసాల్లోనూ వీరి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అని కనుక పరిశీలిస్తే, ప్రధానంగా మనకు ఈ 2026 జనవరి నుంచి మార్చి 19 వరకు విశ్వావసునామ సంవత్సరం ఉంది. 2026 మార్చి 19 ఉగాది పండుగ తర్వాత శ్రీ పరాభవనామ సంవత్సరం ప్రారంభమవుతుంది. అనగా 2026 ఆంగ్ల సంవత్సరంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉంది, శ్రీ పరాభవనామ సంవత్సరం. ఈ తెలుగు 2 సంవత్సరాలు కూడా ఈ ఆంగ్ల సంవత్సరంలోనే మనకు ఉండడం ఒక సంతోషకర వాతావరణంగా చెప్పుకోవచ్చు. రెండు తెలుగు సంవత్సరాలు కలిపి 2026 ఆంగ్ల సంవత్సరానికి మనం ఫలితాలు చెప్పుకుంటున్నాం. ఈ విశ్వావసు పరాభవనామ సంవత్సరాల కలయిక అయినటువంటి 2026 ఆంగ్ల సంవత్సరంలో బృహస్పతి ధనస్సు రాశికి మీనరాశికి అధిపతి అయినటువంటి ఈ బృహస్పతి 2026 జూన్ నెల 2వ తారీఖు వరకు మిథున రాశిలోనే సంచారం కొనసాగిస్తాడు. 2026 జూన్ 2 తర్వాత ఆయన మిథున రాశి నుంచి బయలుదేరి కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. అనగా గురు సంక్రమణం జరుగుతుంది. ఈ రకంగా కర్కాటక రాశిలోనికి ప్రవేశించినటువంటి గురువు బృహస్పతి ఇక 2026 డిసెంబర్ 31 వరకు కర్కాటక రాశిలోని సంచారం కొనసాగుతుంది. అనగా జూన్ 2 వరకు మిథున రాశిలో గురు సంచారం ఉంటుంది. జూన్ 2 తర్వాత కర్కాటక రాశిలో గురువు తమ ఉచ్చస్థానాన్ని అనగా ఉన్నత స్థానాన్ని పొంది అక్కడ తన సంచారాన్ని సంవత్సరం అంతా ఆయన సంచరించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే శని భగవానుడు ఈ మకర కుంభరాశులకి అధిపతి అయినటువంటి శని భగవానుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఈ విశ్వావసు పరాభవన అనేటువంటి ఈ 2 సంవత్సరాలలో ఈ 2026 ఆంగ్ల సంవత్సరంలో జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు కూడా పూర్తిగా 12 మాసాలంతా కూడా ఆయన మీనరాశిలోనే సంచారం కొనసాగుతుంది.
ఇక రాహువు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. ప్రధానమైనటువంటి ఛాయాగ్రహాల్లో ప్రధాన గ్రహమైనటువంటి ఈ రాహువు కుంభరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఈయన 2026 డిసెంబర్ 5వ తారీఖు వరకు కుంభరాశిలోనే ఈయన సంచారం కొనసాగుతుంది. డిసెంబర్ 5 తర్వాత ఆయన మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. అనగా రాహువు వెనుకకు తిరిగి తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు కనుక ఆయన సజావుగా ముందుకు వెళ్ళేటువంటి లక్షణాలు ఈ రాహుకేతువులకు ఉండవు కనుక రాహు వెనుకకు వక్ర మార్గంలో కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్లకుండా కుంభరాశి నుంచి మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. అది కూడా డిసెంబర్ 5వ తారీఖు. అనగా ఇంచుమించుగా ఈ ఆంగ్ల సంవత్సరం అంతా కూడా కుంభరాశిలోని రాహు సంచారం ఉంటుంది. అలాగే కేతువు కూడా ఈ 2026 డిసెంబర్ 5 వరకు ఆయన సింహరాశిలో సంచారం కొనసాగిస్తాడు. 2026 డిసెంబర్ 5 తర్వాత ఆయన సింహరాశి నుంచి కన్యారాశిలోకి రాకుండా వెనుకకు మరలి కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఈ రకంగా రాహుకేతువులు ఇద్దరూ కూడా కుంభరాశిలో రాహువు, సింహరాశిలో కేతువు డిసెంబర్ 5 వరకు ఇప్పుడు ఏ రాశుల్లో సంచరిస్తున్నాడో అదే రాశుల్లోనే 2026 ఆంగ్ల సంవత్సరంలో సంచారం కొనసాగుతుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఆంగ్ల సంవత్సరంలో ముందుగా మనం 12 రాసుల యొక్క వార్షిక ఫలితాలని పరిశీలించేటప్పుడు 2026 నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలతో మీనరాశి వారికి వార్షిక ఫలితాలు. ఈ మీనరాశి వారికి 2026 ఆంగ్ల సంవత్సరం 60% సుఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. బృహస్పతి అయినటువంటి గురువు జన్మరాశ్యాధిపతి మరియు దశమాధిపతి 2026 జూన్ 2 వరకు చతుర్థ భావంలో మిథున రాశిలో సంచరిస్తూ 50% సుఫలితాలను అందిస్తున్నాడు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం ఉంటుంది. అధికారుల అండదండలు మీకు పుష్కలంగా లభిస్తుంది. వారి అభినందనలు కూడా అందుకుంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రఖ్యాతులు మీరు తెచ్చుకోగలుగుతారు. ఈ రకంగా ఈ 2026 ఆంగ్ల సంవత్సరంలో చతుర్థ భావంలో అనగా మిథున రాశిలో గురు సంచారం మీకు 50% సుఫలితాలను అందించే పరిస్థితి కనిపిస్తుంది. జూన్ 2 తర్వాత పంచమంలోనికి గురువు సంచారం కొనసాగడం వల్ల, అనగా కర్కాటక రాశిలోని గురువు ప్రవేశించడం వల్ల ఈ మీనరాశి వారికి పంచమ గురువు మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేస్తారు. ఆత్మీయుల కలయిక ఆనందదాయకంగా ఉంటుంది. సంతానం విషయంలో సుఫలితాలు అందుకుంటారు. విద్యారంగంలో సత్ఫలితాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీదైనటువంటి శైలిలో విజయాలను సాధిస్తారు. అధికారుల అభినందనలు, అధికారుల చేత సత్కారాలు అందుకుంటారు. సమాజంలో కూడా గౌరవ మర్యాదలు తెచ్చుకుంటారు.
మరి గురువు ఈ సంవత్సరం అంతా కూడా మీకు జూన్ 2 వరకు 50% గురుబలాన్ని, జూన్ 2 తర్వాత 100% గురుబలాన్ని అందిస్తూ ఎక్కువ శుభఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం మీనరాశి వారికి ఈ సంవత్సరం ఉంది. మరి మీనరాశి వారికి లాభాధిపతి వ్యయాధిపతి అయినటువంటి ఈ శని భగవానుడు జన్మరాశిలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. పూర్తిగా వ్యతిరేక ఫలితాలను ఇస్తున్నాడు. ఏళ్ళనాటి శని దోషం ఉంది. మీ రాశిలో జన్మరాశిలో శని సంచరిస్తున్నాడు. సోమరితనం, బద్ధక స్వభావంతో కొన్ని కార్యక్రమాలు మీరు వాయిదా వేసుకొని ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. రావాల్సిన ఆదాయం వాయిదా పడుతుంది, పనిభారం పెరిగిపోతుంది, శ్రమ అధికమవుతుంది, పనివారి సహకారం ఉండదు, వ్యవసాయ రంగంలో నష్టాలు వచ్చేటువంటి పరిస్థితి మీకు కనిపిస్తుంది. ఈ రకంగా 2026 ఆంగ్ల సంవత్సరంలో మీనరాశి వారికి శని భగవానుడు జన్మరాశిలో పూర్తిగా ప్రతికూల ఫలితాలను అందిస్తున్నాడు. 2026 ఆంగ్ల సంవత్సరంలో షష్టమ భావంలో సింహరాశిలో కేతు మీకు 100% అందిస్తున్నాడు సుఫలితాలని. షష్టమ భావంలో కేతువు సంచరించేటువంటి సమయంలో మీరు గట్టి పోటీని సైతం సునాయాసంగా ఎదుర్కొని విజయం సాధిస్తారు. భగవంతుని ఆశీస్సులు అందుకుంటారు. నిరాడంబరంగానే కొన్ని అప్పులు తీర్చుకోగలుగుతారు. అనారోగ్యం నుంచి బయటపడి ఆరోగ్యవంతులవుతారు. అలాగే శత్రువులు సైతం మిత్రులుగా మారి మీకు సంతోషంగా ఆనందంగా కాలం గడిపే పరిస్థితి వస్తుంది. ఈ రకంగా రుణ రోగ శత్రు విముక్తిని మీరు 2026 ఆంగ్ల సంవత్సరంలో షష్టమ భావంలో కేతువు సంచరించడం వల్ల మీనరాశి వారు ఈ సంవత్సరం సత్ఫలితాలను అందుకుంటారు. ఇక వ్యయంలో రాహు సంచరిస్తున్నాడు కుంభరాశిలో పూర్తిగా వ్యతిరేకంగా. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉంటాయి. మోసపూరితమైనటువంటి వ్యక్తులతో కలిసి మీరు ఆర్థికంగా నష్టపోతారు, సమయాన్ని వృధా చేసుకుంటారు, సమస్యల్లో కూడా ఎదుర్కొనే పరిస్థితి కనిపిస్తుంది. మరి 2026 ఆంగ్ల సంవత్సరంలో మీనరాశి వారికి గురువు సంవత్సరం అంతా కూడా జూన్ 2 వరకు 50%, జూన్ 2 తర్వాత 100% గురుబలాన్ని ఇస్తున్నాడు. షష్టమ భావంలో కేతు 100% సుఫలితాన్ని సంవత్సరం అంతా ఇస్తున్నాడు. శని భగవానుడు మీ జన్మరాశిలో మాత్రమే ప్రతికూల ఫలితాన్ని సంవత్సరం అంతా ఇస్తున్నాడు. అలాగే వ్యయములో రాహు మీకు పూర్తిగా వ్యతిరేక ఫలితాలను అందిస్తున్నాడు. మరి 2026 ఆంగ్ల సంవత్సరంలో ఈ మీనరాశి వారు వ్యయములో ఉన్నటువంటి రాహు దోషం నుంచి బయటపడడానికి విజయవాడ పట్టణంలో ఉన్నటువంటి కనకదుర్గాదేవిని కానీ, మైసూరు పట్టణంలో ఉన్నటువంటి చాముండేశ్వర అమ్మవారిని కానీ దర్శించండి. అక్కడ అందుబాటులో ఉండే కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ఎర్రటి పండ్లను అమ్మవారికి నివేదనగా సమర్పణ చేయండి. ఎర్రటి పూలమాలను అమ్మవారికి సమర్పించండి. పేదవారికి మినుములను దానం చేయండి. అలాగే జన్మరాశిలో శని సంచరిస్తున్నాడు. తమిళనాడులో ఉన్నటువంటి తిరునల్లారులో ఉండే శనీశ్వరాలయం కానీ, మహారాష్ట్రలో షిర్డీ సాయినాథుని ఆలయానికి అతి సమీపంలో ఉన్నటువంటి శని శింగణాపురంలో కానీ, తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మందవల్లిలో ఉన్నటువంటి శనీశ్వర ఆలయానికి కానీ వెళ్ళి శనీశ్వర స్వామికి నువ్వుల నూనెతో అభిషేకాది కార్యక్రమాలు, తైలాభిషేక కార్యక్రమాలు నిర్వర్తించి శని దోషం నుంచి బయటపడండి. అంతటి దూరం వెళ్ళలేని వారు ప్రతి శనివారము మీకు అందుబాటులో ఉండే ఈశ్వరుని ఆలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్నటువంటి శివలింగానికి పాలాభిషేకం నిర్వర్తించండి. బిల్వాష్టకం చదువుకోండి. గోవులకు కానీ వయోవృద్ధులకు కానీ ఆహార పానీయాలు అందించండి. 2026 ఆంగ్ల సంవత్సరంలో ఈ మీనరాశి వారు ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్య స్వామిని దర్శించండి. అలాగే ప్రతి బుధవారము గణపతి స్వామి ఆలయానికి వెళ్ళి గణేశునికి అర్చనాది కార్యక్రమాన్ని నిర్వర్తించండి. 2026 ఆంగ్ల సంవత్సరంలో ఈ మీనరాశి వారు ఈ సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం రోజు అర్చనాది కార్యక్రమాలు కానీ అభిషేకాది కార్యక్రమాలు కానీ నిర్వర్తిస్తూ, బుధవారం రోజు గణపతికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తిస్తూ కొన్ని ఉలవలను, కందిపప్పును పేదవారికి దానం చేయండి. ఈ రకంగా 2026 ఆంగ్ల సంవత్సరంలో